Pithapuram ఉద్ధరించాం పవన్ కళ్యాణ్ మాట. పిఠాపురంలో నాలుగు వందల కోట్ల పైబడి నిధులు వెచ్చించాం జనసేన నేతల మాట. జనసేన పార్టీ ఇన్ఛార్జీల నుంచి అక్కడికి వెళ్ళే ప్రతి నాయకుడు పిఠాపురం నియోజకవర్గం చాలా చాలా అభివృద్ధి అయిపోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. కానీ రెండో వైపు అదే పిఠాపురంలో గట్టిగా సముద్రపు అలలు పెరిగితే ఊళ్లకు ఊళ్లను ముంచేస్తుంది, రోడ్లు కూడా కొట్టుకుపోయే దశకు వచ్చేస్తుంది, ఇళ్ళన్నీ సముద్రం పాలవుతున్నాయి. సముద్ర తీరంలో నివసిస్తున్నటువంటి వాళ్ళు బిక్కు బిక్కుమని గడపాల్సిన పరిస్థితి కొనసాగుతోంది. మరి పవన్ కళ్యాణ్ ఏం ఉద్ధరించినట్టు? ఆ తీర ప్రాంతాన్ని కోతకు గురి కాకుండా కాపాడుతున్నాం అని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని మూడు వందల పాతి కోట్ల రూపాయల నిధులు సాధించాం అని మీడియా సాక్షిగా వెల్లడించుకుని తామేదో ఘనత గొప్పగా నెరవేర్చేశాం అని ప్రచారం చేసుకుని సరిపెట్టుకుంటే అయిపోతుందా? అలా చెప్తే ఉప్పాడ తీరం సురక్షిత ప్రాంతంగా మారిపోతుందా? అక్కడ రక్షణ గోడ ఏర్పడిపోతుందా? ఏడాదిన్నర అయ్యింది, ఇప్పటి వరకు ఉప్పాడ తీర ప్రాంత కోత నివారణ చర్యల్లో ఒక్క అడుగు కూడా పడిన దాఖలాలు లేవు. జనసేన పార్టీయే ఎంపీ, జనసేన పార్టీయే ఎమ్మెల్యే, పైగా ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం. జనసేన పార్టీ నాయకులే అక్కడ అన్నింటా తామన్నట్టుగా కథ నడుపుతున్నారు. కానీ అక్కడ జనానికి ఒరిగిందేమిటి అనే ప్రశ్న ఉదయిస్తోంది. పవన్ కళ్యాణ్ని నమ్మి ఆయనలాంటి ఒక పెద్ద నాయకుడు పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తే ఉప్పాడ తీర ప్రాంత కోత సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది అని తీరంలో ఉన్నటువంటి మత్స్యకారులు, చేనేత కార్మికులు అంతా ఆశించారు. కానీ ఇప్పుడు ఏడాదిన్నర తర్వాత చూస్తే వాళ్ళందరి ఆశలు మళ్ళీ గంగ పాలవుతున్నట్టుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఒట్టి మాటలు చెప్పడమే తప్ప ఇప్పటి వరకు వీసమెత్తు ప్రయత్నం కూడా జరగకపోవడంతో ఒట్టి మాటలు ఎదురుచూపులేనా అన్నది జనాల్లో వినిపిస్తున్న ప్రశ్న. అక్కడ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ నేను పార్లమెంట్లో ప్రస్తావించాను, దానికి చాలా నిధులు కేటాయించారు, త్వరలోనే టెండర్లు అని మాట చెప్పారు. ఈ మాట చెప్పి ఆరు నెలలు అవుతుంది, కానీ అడుగు పడలేదు. మరి ఎప్పటికీ అంటే వచ్చే మార్చి నెలలో దీనికి సంబంధించినటువంటి స్పష్టత వస్తుంది అని ఇప్పుడు చెప్తున్నారు. అంటే ఇరవై ఆరు మార్చి నాటికి స్పష్టత వస్తే, ఇరవై ఏడులో పనులు చేపడితే, ఇరవై ఎనిమిది నాటికి ఏమైనా ఆ రక్షణ గోడ నిర్మాణమైనా పూర్తయితే ఏమైనా ఈలోగా ఉప్పాడ తీర ప్రాంతం మిగులుతుందా? ఇటీవల Telugudesam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్విఎస్ఎన్ వర్మ కూడా అలల తాకిడికి గురయ్యి తీవ్రమైనటువంటి ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. అంటే నాయకులు సైతం అడపాదడపా వెళుతున్నప్పుడు అలాంటి ప్రమాదాలు గురవుతుంటే నిత్యం అదే అలల మధ్య, అదే సముద్రపు కోత మధ్య బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ భౌతవ్యం ఏంటి, కనీసమైనా ఆలోచించాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా దీని మీద ప్రయత్నం చేసి ఉండాలి కదా. ప్రభుత్వం కనీసంగా నివారణ చర్యలు అరికట్టలేకపోతే అక్కడ ముంపు బారిన ఉన్నటువంటి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి ప్రత్యామ్నాయంగా కాలనీలు నిర్మించే ప్రయత్నమైనా జరగాలి కదా. ఏదైనా ప్రయత్నం జరిగిందా?
ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడో జరుగుతుందని మాటలు చెప్తూ ఇప్పటి నుంచే మోసం చేస్తున్నటువంటి వైనం మీద తీర ప్రాంత వాసులు, ఉప్పాడ ప్రజలు, పిఠాపురం నియోజకవర్గ జనం అల్లాడిపోతున్న పరిస్థితిని ఉప ముఖ్యమంత్రి గ్రహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. లేదంటే కేవలం మాటలు చెప్తాం, అక్కడేదో అయిపోయిందని అందరినీ నమ్మిస్తాం, పిఠాపురంలో చాలా సాధించామని చెప్పుకుని భుజాలు ఎగరేస్తాం అనుకుంటే అది పిఠాపుర వాసులకి ఏమాత్రం రుచించినటువంటి అంశంగా మిగిలిపోతుంది. తమకు సంబంధించినటువంటి అంశాల్లో కేవలం ప్రచార ఆర్భాటం తప్ప ఎటువంటి పనులు జరగటం లేదు అనే అభిప్రాయం బలపడుతుంది. అది పవన్ కళ్యాణ్ పుట్టి ముంచేసే ప్రమాదం కూడా ఉంటుందన్నది గుర్తిస్తే ఆయనకే శ్రేయస్కరం.